హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే, పిల్లలకి హాఫ్ డేస్ ఇచ్చేస్తారు. వాళ్ళు స్కూల్ నుంచి మధ్యాహ్నం ఇంటికి వచ్చేస్తారు కాబట్టి ఇంటి దగ్గరే ఉంటారు. ఇంకా వాళ్ళు తినడానికి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు, మమ్మీ ఏమున్నాయి పెట్టవా కావాలి అని అడుగుతూ ఉంటారు. అందుకే వాళ్ళ కోసం ఏదో ఒక స్నాక్స్ చేద్దామని ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. ఏం స్నాక్స్ చేస్తున్నాను అంటే అప్పడంతో బజ్జీ వేస్తున్నానండి. కొంచెం స్పైసీగా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పి అప్పడంతో బజ్జీ వేస్తున్నాను. మన ఇంట్లో అప్పడాలు ఉంటే చాలు, బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్కి అయితే రెడీ అయిపోతుంది. ఇది ఇప్పుడు ఎలా చేయాలనేది ప్రాసెస్ చూసేద్దాం. ప్రాసెస్ చూసే ముందు వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అంతా చూసి వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ బజ్జీలు ఎలా వేయాలనేది ఒకసారి చూసేద్దాం.
దీనికి ముందుగా శనగపిండి తీసుకోవాలి. మన ఇంట్లో ఉండే వాళ్ళ బట్టి క్వాంటిటీని బట్టి మనం శనగపిండి తీసుకోవాలి. ఇక నేను కొంచెం అంటే చిన్న గిన్నెతో శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు వాము వాము తీసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అల్లం ఇలా పేస్ట్లా చేసుకున్నాను. అల్లం చిన్న ముక్క వేసాను, పచ్చిమిర్చి కూడా ఒకటే వేసాను. మళ్ళీ స్పైసీ ఎక్కువైతే పిల్లలు తినరేమో అని చెప్పి చిన్న చిన్నవే వేసారనమాట. స్పైసీ కొంచెం ఎక్కువ తినే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ పిల్లలు తింటారో తినరో అని వేయలేదు. సాల్ట్ టేస్ట్ కోసం, కొంచెం బేకింగ్ సోడా, ఎందుకంటే పూరి పొంగడానికి కోసం మాత్రమే వేసాను. ఇప్పుడు వాటర్ పోసుకొని బజ్జీ పిండిలా కలిపేసుకోవాలి. పిండి ఇలా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు కావాల్సింది అప్పడం అండి. ఈ అప్పడాలు నాలుగు అప్పడాలు తీసుకున్నాను. వీటిని మధ్యలో కట్ చేసుకోవాలి. మధ్యలో కంటే ఒక అప్పడాన్ని నాలుగు భాగాలుగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ అప్పడాలను బజ్జీ పిండిలో వేసి బజ్జీ వేసుకోవడమే. ఇప్పుడు అప్పడాలను కట్ చేసుకున్నాం కదా, బాగా పట్టేలాగా అటు ఇటు ఈ బజ్జీ పిండి పెట్టుకోవాలి. పిండి కొంచెం పలచకుంటేనే బాగుంటుంది, లేదంటే లోపల త్వరగా వే వేడవ్వదు కాబట్టి ముందు పలచగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. వేడిగా ఉంటేనే మనకి లోపల వేసిన బజ్జీ అనేది బాగా కుక్ అవుతుంది. ఇలా చూస్తున్నారు కదా, బజ్జీలు అనేవి చక్కగా పొంగాయి. మనం పొంగడం కోసం మాత్రమే ఆ బేకింగ్ సోడా అనేది వేసుకున్నాము. మనం వేసినప్పుడు ఈ ఆయిల్ అనేది చాలా హీట్గా ఉండాలండి. తర్వాత మనం గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం వేగిపోయినాయి. ఫస్ట్ తీసేసాను, రెండోది కూడా రెండో వాయి వేసాను అనమాట.
అప్పడం బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ ఫుడ్ హెల్త్కి మంచిది కాదు అని తెలిసినప్పటికీ ఒక్కొక్కసారి ఆయిల్ ఫుడ్ చేస్తూనే ఉంటాం, ఒక్కసారికి పర్లేదు అనిపిస్తుంది. ఇప్పుడైతే అప్పడం బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇవి చూడండి, నేను వేస్తుంటే స్టార్టింగ్లో ఈ మూడు అనమాట బాగా ఫ్రై అయిపోయాయి తిప్పేలోపు, అందుకే కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోయాయి. చూడండి అసలు లోపల అప్పడం అనేది ఎలా వేగిందో అని చూపిస్తాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో చూడండి, అప్పడం అసలు మొత్తం వేగిపోయింది కదండి, అప్పడం వేగిపోయింది మొత్తం. చూడండి ఎంత టేస్టీగా ఉందో. ఇది ఇలానే తినేవచ్చు, లేదంటే మనం ఏదైనా చట్నీ చేసుకున్నా అందులో నంచుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. బాగుంది.
ఇదిగోండి అప్పడం బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా ఉన్నాయి అన్నమాట. చూడండి సౌండ్ చూడండి ఎంత క్రిస్పీగా అయితే వచ్చాయో కదా. ఇంకా ఇందులో నేను స్పైసీ కోసం చిన్న అల్లం ముక్క, ఒక్క పచ్చిమిర్చి మాత్రమే వేసానండి. స్పైసీగా చేసుకోవచ్చు, చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. పిల్లలు మళ్ళీ తినరేమో అని చెప్పి నేను తక్కువ వేసాను. తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చాలా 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 టేస్టీగా ఉన్నాయి. ఒకసారి సింపుల్గా ఉంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.